హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదైతే వరలక్ష్మి వ్రతం పూజ డెకరేషన్ అండి. నేను ఎలా చేసుకున్నాను, ఎలా ఎక్కడ తాంబూలాలకు వెళ్ళాను అని చెప్పి ఈ వీడియో అనమాట. నేనైతే హాల్లో సింపుల్గా ఇలా అయితే డెకరేట్ చేసుకున్నానండి, బ్యాక్ డ్రాప్ స్టాండ్ పెట్టుకొని. ఇంకా ఆల్మోస్ట్ కొంచెం అయ్యింది. తర్వాత ఓ పక్కన డెకరేషన్ చేసుకుంటూ వాయనాలకి అన్నీ రెడీ చేసుకుంటున్నా. ఇలా ప్లేట్స్, బ్యాంగిల్స్, బ్లౌజ్ పీసెస్ అన్నీ పెట్టుకొని సెట్ చేసుకుంటున్నా. ఓ పక్కన అమ్మవారిని కూడా రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఇగోండి అమ్మవారిని అయితే ఇట్లా రెడీ చేసి ప్రస్తుతానికైతే అక్కడ పెట్టాము. డెకరేషన్ చేసుకుంటూ ఏమన్నా మర్చిపోకుండా అన్నీ దేవుడి సామాన్లు, పూజ సామాన్లు అన్నీ తెచ్చుకున్నా. ఇవన్నీ ముందు రోజు నైట్ ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నా, ఇంకా చాలా బాగా చేసుకోవచ్చు అనుకుంటే ముందు రోజు ఫుల్ వర్షం, మాకు పవర్ కూడా లేదండి. అన్నీ ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత బయట ముగ్గు అయితే పెట్టేసుకొని గుమ్మానికి అయితే ఇలా డెకరేట్ చేసుకున్నామండి. ఆ తర్వాత ప్రసాదాలు అయితే చేసుకోవడం స్టార్ట్ చేశాను. గోధుమ రవ్వ స్వీటు, పులిహోర, దద్దోజనానికి రైస్ పెట్టి ఈలోగా మా హస్బెండ్ వాళ్ళకి ఆఫీస్ ఉంటే లంచ్ కూడా రెడీ చేస్తున్నాను. ఇదైతే పోపు పులిహోరకండి. ఇది వచ్చేసి పప్పు చేశాను, పప్పు తాలింపు పెడుతున్నాను. వాయనాలకి శనగలు, పాయసానికి పాలు అవన్నీ పెట్టుకున్నా. సేమియా కోసం డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేయించుకుంటున్నా. నాకు వచ్చినట్టు సింపుల్గా అయితే ఇట్లా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సేమియా అయితే ఫ్రై చేసుకొని పాయసం అయితే చేసేస్తున్నాను. పిండి వంటలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్లో దేవుళ్ళు పెట్టుకుంటాను కదండి, అక్కడైతే అమ్మవారిని ఇలా దీపారాధన అయితే చేసుకొని తర్వాత హాల్లో పెట్టుకున్న వరలక్ష్మి పూజకి కావాల్సినవన్నీ ఇలా సెట్ చేసుకొని దీపారాధన అయితే స్టా చేసి పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఫైనల్లీ డెకరేషన్ అయితే ఇట్లా అయ్యింది. అసలు ఇంకా బాగా చేసుకుందామని ఐడియా ఉందండి. ముందు రోజు ఫుల్ వర్షం, పవరు సెవెన్కి పోయి early morning three o'clock వరకు మాకు పవర్ లేదనమాట. ఇంకా ఫోర్ థర్టీకి అట్లా లేసి ఇంకా అన్నీ మార్నింగ్ మార్నింగే చేసుకోవడం వల్ల నాకు అంత హడావిడి అయిపోయింది. ఇంకా కొన్ని చేసి కొన్ని చేయక మర్చిపోయి అట్లా అయితే చేసుకున్నాను. మొత్తానికి నేను పూజ చేసుకుంటే మా బాబు సతాయిస్తుండు వీడియో తీయమంటే. ఇంకా మొత్తానికి నేను ఒక్కదాన్నే, మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళిపోయాక ఇంకా నేను పూజ అయితే ఇలా స్టార్ట్ చేసుకున్నానండి. ఫోన్లో పెట్టేసుకున్నాను అనమాట. పంతులు గారు చెప్తూ ఉంటే నేను చేసుకుంటా ఉన్నాను, యూట్యూబ్లో పెట్టుకొని చేసుకున్నాను అనమాట. ఈ వీడియో అంతా మా బాబు తీస్తున్నాడు, పూజ వీడియో వీడియో అంతా మా బాబు తీస్తున్నాడు అని చెప్పాను కదండి. పూజ అంతా ఎలా చేసుకున్నానో చూసేయండి.
ఇంకా అష్టోత్తరం పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారి కుంకుమార్చన కూడా చేసేసుకున్న తర్వాత టెంకాయ కొట్టడానికి రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఎవరన్నా హెల్ప్ ఉంటే బాగుండేది అనిపించింది. ఇంకెవరు లేరు కాబట్టి మనకు మనమే అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి యూట్యూబ్లో వినుకుంటూ పంతులు గారు చెప్పేది ఫాలో అయిపోతూ నేను ఇంకా అట్లా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. పూజ అయితే చాలా బాగా జరిగింది. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా చేసుకున్నాను. టెంకాయలు కొట్టేసిన తర్వాత మనం పెట్టిన నైవేద్యాలన్నీ అమ్మవారికి సమర్పించమంటే పంతులు గారు అన్నీ చూపించి ఇంకా హారతి కూడా చూపించమన్నారు. ఇంకా హారతి కూడా వెలిగించిన తర్వాత కథ అయితే స్టార్ట్ చేశారు. కథ వింటుంటే అసలు నిజంగా చాలా బాగా అనిపించిందండి. అమ్మవారిని మనం ఎంత మంచిగా పూజించుకొని అంత బాగా పూజ చేసుకుంటే ఆ అమ్మ లక్ష్మీ కటాక్షం మనకు అంత బాగా ఉంటుంది అనిపించింది. కథ అంతా అయిపోయిన తర్వాత ప్రదక్షిణాలు చేయమన్నారు. ఈ ప్రదక్షిణాలు చేస్తుంటే ఆ కథలో చెప్పినట్టుగా ఒక్కో ప్రదక్షిణకి ఒక్కోటి బంగారం, వజ్రాలు అవన్నీ వస్తుంటే చాలా మంచిగా అనిపించింది. మనకు కూడా అట్లా ఏమన్నా వస్తుంటే బాగుండు అనిపించింది. అది పురాణాల్లో కాబట్టి, కథ కాబట్టి అలా ఉంది. మన లైఫ్లో అట్లా ఏం జరగదు. అమ్మ దయ ఉంటే మనకు అన్నీ అడగకుండానే ఆవిడే ఇస్తుంది అనిపించింది నాకైతే. ఉన్నంతలో నేనైతే మంచిగానే ఉన్నాను. నా సంసారము, నా పిల్లలు అందరూ మంచిగా ఉండాలని కోరుకోమ కోరుకున్నాను నేను అమ్మవారిని అయితే. అంతా మంచిగా ఉండాలని, పూజలు ఏమన్నా తప్పులు ఏమన్నా చేస్తుంటే క్షమించమ్మా, తెలిసి తెలియక చేస్తే పొరపాటుగా భావించి నీ బిడ్డగా భావించి క్షమించమ్మా అని చెప్పి నమస్కారం అయితే చేసుకున్నాను. ఇంకా పూజ అంతా కథ అంతా అయిపోయిన తర్వాత అక్షింతలు తల మీద వేసుకోమన్నారు. నేను మా బాబు కూడా అక్షింతలు అయితే తల మీద వేసుకుని నమస్కారం చేసుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి ఫైనల్గా నేను కూడా హారతి ఇచ్చి పూజ అయితే పూర్తయిపోయింది. ఇంకా పూజ పూజ అంతా పూర్తయ్యేలోపు ఒక ఎవరైనా ఒక ముత్తైదు వస్తే బాగుండు అనిపించింది. మనం అర్చన చేసిన కుంకుమ పెట్టుకొని దేవుడి దగ్గర అష్టోత్తరం చదువుకున్న పువ్వులు తలలో పెట్టుకొని తోరణం అయితే కట్టుకోమన్నారు. ప్రజెంట్ నాకు తోరణం కట్టుకోవడానికి అయితే ఎవ్వరూ లేరు అవైలబుల్లో. సాయంత్రం మా హస్బెండ్ వచ్చాక అక్షంతలు వేయించుకొని కట్టు కట్టించుకోవచ్చు అని చెప్పి నేను పూజ దగ్గరే తోరణం పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత ఫైనల్గా హారతి అయితే చూపించేసి అమ్మవారికి ఇంకా వచ్చే ముత్తైదువులకి పసుపు బొట్టు ఇవ్వడానికి రెడీగా ఉన్నాను అనమాట. ఇంకా హారతి అయితే చూపించేశాను. హారతి ఇచ్చేసిన తర్వాత మా బాబుకు కూడా హారతి తీసుకోమని చెప్పాను. తర్వాత ఫైనల్లీ మా అమ్మవారిని నేను ఎలా రెడీ చేశానని చెప్పి చూపిస్తున్నాను క్లియర్గా చూసేయండి. ఎట్లా ఉందో చెప్పండి. మా అమ్మవారిని నేను ఎలా డెకరేట్ చేశాను, మంచిగా చేశానా లేదా చూసి చెప్పండి. మన వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు ఇచ్చే ప్రతి లైక్, కామెంట్ నాకు ఒక యూజ్ఫుల్ వీడియో చేయడానికి మంచిగా అనిపిస్తుంటుంది. మా అమ్మవారు అయితే చూడడానికి ఎంత ముద్దుగా అందంగా ఉన్నారోనండి. నాకు నా నా చూపే అమ్మకి దిష్టి తగిలే అంత అందంగా ఉన్నారు. ఏదో పొగుడుతున్నానని కాదు కాదండి, నాకు తోచినట్టుగా నేను చేసుకున్నాను అనమాట. మొత్తానికి ఫైనల్గా నేనైతే ఇలా డెకరేట్ చేసుకొని పూజ అయితే పూర్తి చేసుకున్నాను. అన్ని యాంగిల్స్లో వీడియో తీసిండు మా బాబు, తీసి ఇంకా అట్లా పెట్టాను అనమాట. మొత్తానికి ఫైనల్గా నేనైతే చిట్టి గాజులు, తామర గింజలు, గోమతి చక్రాలు, గురిగింజలు నాకు తెలిసినవన్నీ పెట్టుకున్నాను అనమాట పూజలో. ఇంకా నేను కాసు కొనుక్కున్నాను, కాసు పెట్టుకున్నా. మా బాబు చైన్ ఉంటే ఆ కలశానికి వేశాను. తర్వాత మా సిస్టర్ గోల్డ్ కొనుక్కుంటే ఇంకా అవి కూడా దేవుడి దగ్గర పెట్టాను. తను ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట. తర్వాత ఫస్ట్ ముత్తైదు మా జ్యోతక్క అయితే వచ్చారు. జ్యోతక్కకి పసుపు పూసేసి కాళ్ళకి తాంబూలం అయితే ఇచ్చానమాట నేను. ఇగోండి కాళ్ళకైతే పసుపు పూసి పసుపు బొట్టు పసుపు బొట్టు ఇచ్చేసి అక్కకైతే తాంబూలం ఇచ్చేసాను అనమాట. అప్పుడే అనుకున్న మనసులో పూజ పూర్తయ్యేటప్పటికి ఎవరైనా వస్తే బాగుండు అని చెప్పి అదే చెప్తున్నాను అనమాట. మా ఫస్ట్ లక్ష్మీదేవి ఈవిడే అని చెప్పి చెప్తున్నాను.
పూజ అయ్యేటప్పటికి వస్తే బాగుండు అనుకున్నానని తర్వాత అక్కకైతే తాంబూలం అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా తాంబూలం ఇచ్చేసిన తర్వాత అక్క అయితే కనకధార స్తోత్రం చదువుతాను మంచిగా అనిపిస్తుంది అనిపించింది. అక్క అలా కనక అమ్మవారి ముందు కూర్చొని కనకధార స్తోత్రం చదువుతుంటే అంత మంచిగా ప్రశాంతంగా అనిపించిందో అండి. చాలా బాగా చదివిద్ది అక్క. ఇదనే కనకధార స్తోత్రమే కాదు, అన్ని రకాలు అమ్మవారి అన్ని చాలా అంటే చాలా బాగా జరిగింది. ఆ తర్వాత నేను వేరే వాళ్ళ ఇంటికి తాంబూలానికి వెళ్ళాను. ఇది మా లక్ష్మక్క వాళ్ళ ఇల్లు అనమాట. అక్క కూడా చాలా అందంగా బయట ముగ్గులే పెట్టుకొని డెకరేట్ చేసుకున్నారు. వెళ్ళేటప్పటికి మా మాధురి అక్క ఇంకా మిగిలిన అక్క వాళ్ళు తాంబూలానికి అయితే వచ్చున్నారు. హాయ్ చెప్తుంది, వీడియో తీస్తున్నానని. మా లక్ష్మి అక్క అమ్మవారిని ఎంత బాగా అందం అందంగా డెకరేట్ చేశారు చూడండి. పూజ అయితే అక్క కూడా చాలా బాగా చేశారు. ఆ తర్వాత వాయనం తీసుకోవడానికి బయటకు వచ్చాను. ఇంకో తినే లక్ష్మి అక్క వీళ్ళింటికే వచ్చాను అనమాట తాంబూలం తీసుకోవడానికి. మిగిలిన అక్క వాళ్ళందరూ ఉన్నారు. నన్ను వీడియో తీస్తున్నావా మంచిగా తీవే అంటుంది అక్క. ఇంకా తర్వాత అందరం కలిసి ఇలా నుంచి మా మాధురి అక్క, అమ్ములక్క ఇంకా అట్లా వీడియో అయితే తీసుకున్నాం. తర్వాత అక్క కూడా నాకు పసుపు బొట్ట ఇచ్చేసి తాంబూలం అయితే ఇచ్చిందనమాట. ఇంకా పసుపు బొట్ట ఇంకా మిగిలిన వాళ్ళందరూ వచ్చారు. అక్కడ కొంతమంది అక్కడ కొంతమంది అట్లా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా అందరం కలుసుకొని ఈ అక్క హాయ్ చెప్తున్నారు, తాంబూలానికి వచ్చామని చెప్పి. అక్క అయితే నాకు కూడా తాంబూలం ఇచ్చింది. నేను చిన్నదాన్ని అక్క నువ్వే అక్షంతలు అంటే వాళ్ళ లక్ష్మీదేవి అట్లా అనుకోకూడదు ఎవరైనా ఒకటే అని. తర్వాత మా భాను అక్క వాళ్ళ ఇంటికి అయితే తాంబూలానికి వెళ్ళాను. భాను అక్క కూడా పసుపు పూసి తాంబూలం ఇచ్చి పసుపు బొట్ట అయితే ఇచ్చింది. భాను అక్క కూడా అమ్మవారిని ఎంత అందంగా రెడీ చేసిందండి, సింపుల్గా చాలా బాగా అనిపించింది. ఇంకా అక్క కూడా వాయనం ఇచ్చాక అక్షంతలు ఇచ్చేసి వేరే అమ్ములక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అమ్ములక్క అంటే మా పద్మజ పద్మక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. ఆ అక్క వాళ్ళ ఇంట్లో తాంబూలం ఇచ్చేది వీడియో తీయలేదు. తర్వాత హేమక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను తాంబూలానికి. అక్క మానస అమ్మవారిని అయితే చాలా బాగా రెడీ చేసింది. అంతేకాకుండా మానస సరోవరంకి వెళ్ళి ఆ వాటరు రుద్రాక్షలు అందరికీ ఇచ్చింది. ఆ తర్వాత పద్మజ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆ ఆంటీ కూడా చాలా బాగా డెకరేట్ చేశారు. తర్వాత మా ఇంటికి మా పద్మజ అక్క అయితే వచ్చింది. అక్కకు కూడా పసుపు రాసి పసుపు బొట్టు అయితే ఇచ్చాను. ఇంకా నేను కొంతమందిని చూసుకొని ఇంటికి వచ్చేసరికి ఇంక అక్క వాళ్ళు కూడా వచ్చారు. ఈ అక్క వాళ్ళకి కూడా పసుపు రాసి పసుపు బొట్టు ఇచ్చేసి తాంబూలం అయితే ఇస్తున్నాను. అక్క మంచిగా చేసావు అదే అని చెప్తుంది. అలాగే తెలిసి తెలియకుండా ఏమన్నా చేస్తే కూడా జాగ్రత్త, మంచి చెడు అన్నీ చెప్పిద్ది. ఇంకా పద్మక్కకి అయితే పసుపు బొట్టు ఇచ్చేసి తాంబూలం అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా అన్నీ ఉన్నాయో లేదో చెక్ చేసుకొని తాంబూలం అయితే ఇచ్చేసాను. తర్వాత ఇంకా మా సుమక్క వాళ్ళు కూడా వచ్చారు. ఈ అక్క వాళ్ళకు కూడా పసుపు అది రాసేసి పసుపు బొట్టుకైతే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇన్ని మాది ఫోర్త్ ఫ్లోర్ అనమాట. ఇన్ని ఫ్లోర్లు ఎలా ఎక్కి దిగుతున్నావు, అసలు నీకు ఎంత ఓపిక అని అంటున్నారు. మాకు లిఫ్ట్ లేదండి, పైకి ఎక్కి దిగడమే. నాలుగు ఫ్లోర్లు పాపం వాళ్ళు ఎక్కలేకపోయారు.
నాకు చాలా బాధ అనిపించింది. అయినా నా ప్రేమతో అలాగే ఓపిక చేసుకొని పైకి అయితే వచ్చారు. చాలా ఆయాస పడిపోతున్నారు. ఇంకా అట్లా కూర్చున్నారు. కనీసం ఫ్యాన్ వేయడానికి కూడా ఇటువైపు దీపారాధన ఉంది, అటువైపు వేసాను, కొంచెం వేడిగా ఉందన్నమాట. ఇంకా అదే చెప్తున్నారు ఆయన, నువ్వు ఎంత పైకి ఎట్లా ఎక్కి దిగుతున్నావే బాబు అంటున్నారు. ఇంకా అట్లా మాట్లాడుకుంటూ తాంబూలం అయితే ఇచ్చేసాను నేను. ఇంకా తాంబూలం ఇచ్చేసిన తర్వాత ఇద్దరికి ఆశీర్వచనం అయితే తీసుకున్నాను. పాపం నా మీద ప్రేమతో నాలుగు ఫ్లోర్లు లిఫ్ట్ లేకపోయినా సరే మంచిగా అందరూ వచ్చి నన్ను బ్లెస్ చేసి తాంబూలం అయితే ఇచ్చారు. తర్వాత మా లక్ష్మక్క, దీప్తి అక్క కూడా వచ్చారు. ఇంకా వాళ్ళ వీళ్ళు వెళ్ళేలోగా వాళ్ళు కూడా వస్తే వాళ్ళకు కూడా పసుపు అది పూసేసి పసుపు బొట్టు అయితే ఇచ్చాను. ఇంకా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అనమాట, నాలుగు ఫ్లోర్లు ఎలా ఎక్కుతుందో ఏమో అని. ఇంకా అట్లా మాట్లాడుకున్న తర్వాత లక్ష్మక్కకి దీప్తి అక్కకి మంచిగా పసుపు అది రాసి పసుపు బొట్టు అయితే ఇచ్చాను. నాకు కూడా మంచిగా ఆశీర్వాదం అయితే ఇచ్చారు లక్ష్మక్క వాళ్ళు. మంచిగా సొంత ఇల్లు కొనుక్కొని వెళ్ళిపోవాలి అని చెప్పి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అట్లాగే మంచిగా ఆశీర్వాదం అయితే దీవించారు. మా ఇంటికి వచ్చిన లక్ష్ములు అయితే వీళ్ళండి. ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా వస్తున్నారనమాట. వీళ్ళకి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ నేను కూడా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మళ్ళీ కొంచెం కొంచెం టైంలో మళ్ళీ ఎవరైనా వచ్చేలోపు గబగబా నేను కూడా వేరే దగ్గరికి వెళ్ళి తాంబూలం తీసుకొని వద్దామని చెప్పి మా బాబు ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే తాంబూలం తీసుకోవడానికి అయితే వెళ్ళాను. వాళ్ళ ఇంట్లో తనైతే ఇలా అందంగా అమ్మవారిని డెకరేట్ చేసింది. తాంబూలం ఇచ్చేటప్పుడు ఎవ్వరు లేరు వీడియోకి, అందుకే కొంచెం అట్లా అమ్మవారినే చూపించాను కానీ తాంబూలం ఇచ్చే వీడియోలు తీయలేదు. తను జోగేంద్ర అని మా బాబు ఫ్రెండ్ వాళ్ళ మదర్ అనమాట. ఇది తిన స్నేహితు, తిన కూడా మా బాబు వాళ్ళ ఫ్రెండ్ మదర్ అనమాట. మేము బాగా ఫ్రెండ్స్ అయిపోయాము. జోగేంద్ర అన్నాను కదా, పక్కన కూర్చుంది తన ఈశ్వరి. మేమందరం మా పిల్లల వల్ల మేము కూడా ఫ్రెండ్స్ అయిపోయాము అనమాట. నేను ఇంకా తన తాంబూలం ఇచ్చేటప్పుడు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు, అక్కడ వాళ్ళ ఇంట్లో తీయలేదు. ఇంకా స్నేహితు మా నాగేశ్వరి వాళ్ళ ఇంట్లో అయితే తాంబూలం ఇచ్చేటప్పుడు వీడియో తీసుకున్నాను, వాళ్ళ బాబు తీశాడు. తిన కూడా అమ్మవారిని చాలా అందంగా చాలా బాగా డెకరేట్ చేసింది. నేను మా ఇంటికి వచ్చిన లక్ష్మీలు, నేను లక్ష్మీదేవికి వెళ్ళి తాంబూలం తీసుకున్న వాళ్ళే చూపిస్తున్నాను అనమాట. తర్వాత స్వప్న అదే బిల్డింగ్లో పైన ఉంటారు. మా పిల్లల వల్ల ఈ స్వప్నకు కూడా బాగా పరిచయం అయింది. తను కూడా చాలా మంచిది, చాలా బాగా మాట్లాడిద్ది. ఫస్ట్ మీటింగ్లోనే తను నాకు చాలా బాగా నచ్చింది. స్వప్న గారి ఇంట్లో కూడా తాంబూలం తీసుకున్న తను కూడా చాలా అందంగా మంచిగా డెకరేట్ చేసింది అమ్మవారిని. తన దగ్గర కూడా తాంబూలం తీసుకొని ఇంకా నెక్స్ట్ మా ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. మళ్ళీ మా ఇంటికి ఇంకొంతమంది వచ్చారు. నేను వెళ్ళేటప్పటికి అప్పటికే వచ్చేసి ఉన్నారని చెప్పి ఫోన్ చేస్తున్నారు. ఇంకా తర్వాత తన దగ్గర తాంబూలం, స్వప్నక్క దగ్గర తాంబూలం తీసుకుని మా ఇంటికి వెళ్ళి మా ఇంటికి రాజీ అక్క, భానుక్క పాపం అప్పటికే వాళ్ళు వచ్చి టెన్ మినిట్స్ అట్లా ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయి వెయిట్ చేస్తున్నారు పాపం నా కోసం. ఇంకా గబగబా పైకి ఎక్కి వెళ్ళి ఆయాసం వచ్చేసిందండి. నాలుగు ఫ్లోర్లు పొద్దునుంచి ఎక్కి దిగి ఎక్కి దిగి చాలా నీరసము ఆయాసం వచ్చేసింది అనమాట తిరిగి తిరిగి. ఇంకా వాళ్ళకు కూడా పసుపు రాసి పసుపు బొట్టు అయితే ఇచ్చి తాంబూలం ఇచ్చేసి నేను కూడా మళ్ళీ ఒకసారి ఫ్రెష్ అయిపోయి గదంతా కొంచెము మంచిగా క్లాత్తో చుమ్మేసి మళ్ళీ దీపారాధన చేసుకొని వేరే వాళ్ళ ఇంటికి తాంబూలానికి ఇంకో ఇద్దరు ఉంటే వెళ్ళడానికి రెడీ అవుతున్నాను అనమాట. ఈ అక్క వాళ్ళకి కూడా పసుపు బొట్టు ఇచ్చి తాంబూలం ఇచ్చేసి ఆశీర్వచనం అయితే తీసుకున్నాను. నీకోసం ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నావు బాబు, ఇంకా నువ్వు రాపోయేసరికి వెళ్ళిపోదాం అనుకున్నానంటే, లేదు లేదక్క పొద్దున్న నుంచి ఎక్కి దిగి ఎక్కి దిగి కాళ్ళు నొప్పులు వచ్చి ఎక్కలేక కాసేపు అలా నుంచుండిపోయాను అని చెప్తున్నాను అనమాట. అక్క అదే మాట్లాడుతుంది. తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత నా పూజ అయ్యేసరికి ఇంకో కొంతమంది వచ్చారనమాట. నేను పిలిచిన వాళ్ళు. ఇతను మా హేమక్క, హేమలత టీచర్ అనమాట. చాలా యాక్టివ్గా యోగా వీడియోలో తిని చూసే ఉంటారు. ఇంకా అక్క పని ఉందని చెప్పి అక్కకి ముందు తాంబూలం ఇచ్చేసి తర్వాత మా ఫ్రెండ్స్ వాళ్ళ బాబు మదర్స్ వచ్చారు కదండి, ఇందాడ చూపించి చెప్పాను కదా, వాళ్ళ ఇంటికి నేను తాంబూలానికి వెళ్ళానని. ఇంకా తర్వాత మళ్ళీ నా దగ్గరికి వచ్చారు. నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి నీట్గా ఇంకా వాళ్ళకు కూడా పసుపు అది రాసేసి ఇంకా తాంబూలం అయితే ఇచ్చాను. అసలు ఎలా ఎక్కుతున్నారండి బాబు, ప్రతి ఒక్కళ్ళు అదే మాట, ఎలా ఎక్కుతున్నారండి బాబు, మాకు నీరసం వచ్చేసింది నాలుగు ఫ్లోర్లు ఎక్కేటప్పటికని అనేటప్పటికి అక్షంతలు కొంచెం తన మీద పడినాయి అనమాట, తను తీసిస్తున్నారు. ఇంకా వాళ్ళకు కూడా పసుపు బొట్టు తాంబూలం అయితే ఇచ్చేసాను. ఇంకా వాళ్ళు కూడా మంచిగా బాగా ఫ్రెండ్స్ అయిపోయారు. స్వప్న గారు కూడా, నాగేశ్వరి, ఈశ్వరి, పిల్లల వల్ల మేము ఫ్రెండ్స్ అయిపోయాం మంచిగా. ఇంకా ఒకరికొకరు కాసేపు మాట్లాడుకుంటూ ముచ్చట్లు అయితే చెప్పుకున్నాము. ఇంకా మా ఫస్ట్ టైం వచ్చానమాట తిన స్వప్నక్క, ఈశ్వరి, నాగేశ్వరి అంతకుముందు వచ్చారు. ఆ తర్వాత బాబు బర్త్డే ఉంది పిలుస్తాను నెక్స్ట్ వీక్ తప్పకుండా రావాలని చెప్తున్నాను. ఇంకా వాళ్ళకు కూడా వాయనం ఇచ్చేసి నేను కూడా ఇంకో ఇద్దరి దగ్గరికి అయితే వెళ్ళానండి. ఇంకా మా కౌసల్య అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్క కూడా చాలా బాగా అమ్మవారిని అలంకరించింది. అక్క దగ్గర కూడా తాంబూలం తీసుకొని ఫైనల్లీ బ్రిడ్జ్ బ్రిడ్జ్ గేట్ దగ్గర తాంబూలం తీసుకోవడానికి వెళ్ళాను. అక్కడైతే ఏం వీడియో తీయలేదు. ఇంకా అక్క నేను బయట ఆటో కోసం బుక్ చేసుకొని కూర్చో ఫైనల్లీ నా వరలక్ష్మి వ్రతం తాంబూలాలు అయితే ఇలా పూర్తయినాయి.